Hi friends, welcome to my channel, it's me Sri Sudha. ఈరోజు మనము మామిడికాయ అల్లం చట్నీ చేయబోతున్నామండి. దానికోసం మామిడికాయలను ముందే కడిగేసి కట్ చేసుకొని వాటిని ముక్కలుగా కట్ చేసి ఒక క్లాత్ తీసుకొని వాటిని తుడుచుకొని రెడీ పెట్టేసుకోవాలి. తర్వాత మనము ఒక టూ స్పూన్స్ వరకు ఆవాలు, ఎక్కువ వేయకూడదండి. అలాగే జీలకర్ర మెంతుల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. పసుపు వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని పట్టాము. ఇప్పుడు మనము ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి విజయ పల్లి నూనె యాడ్ చేసామండి. ఒక హాఫ్ కేజీ వరకు పల్లి నూనె పడుతుందనమాట. తర్వాత దీంట్లోకి కొన్ని ఆవాలు, జీలకర్రని యాడ్ చేసుకొని మెయిన్గా మనకు కావాల్సింది అల్లం వెల్లుల్లి పేస్ట్. వాటికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది టూ స్పూన్స్ వరకు, అంటే పెద్ద స్పూన్ తోటి టూ స్పూన్స్ని యాడ్ చేసుకున్నాము. ఇలా ఇది వేయగానే మనకు పొంగిపోతూ ఉంటుందండి. చూసి మనము ఫ్రై చేస్తూ ఉండాలి. ఇది మ్యాక్సిమం ఒక టెన్ మినిట్స్ వరకు ఇది ఫ్రై చేస్తే చాలు. ఇలా ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. ఆ అల్లం అనేది స్మెల్ అనేది మనకు ఉడికిపోతూ తెలిసిపోతుంది అనమాట. ఎక్కువ స్మెల్ అనేది రానియకుండా ఇలా మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఆలోపు ఇది కొంచెం ఉడుకుతూ ఉంటుంది. మనం మన ముక్కలకి కట్ చేసి రెడీగా పెట్టుకున్నాం కదండి తూర్చి, దాంట్లోకి మనము ఇప్పుడు ఒక వన్ స్పూన్ వరకు పసుపును వేసుకొని ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని మనం కొన్ని ఆవాలు, జీలకర్రను పట్ మిక్సీ పట్టినవి ఉన్నాయి కదండి, జీలకర్ర మెంతుల పొడి, ఆవాల పొడి ఎక్కువ వేయకూడదండి. ఒక్క స్పూన్ టూ స్పూన్స్ వరకే ఆవాలు పడతాయి. అలాగే జీలకర్ర మెంతి పొడి కూడా ఒక టూ స్పూన్స్ వరకే పడుతుంది. ఈ రెండింటిని వేసి కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉడుకుతుంది కానీ దీంట్లోకి ఒక వన్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని ఇది కొంచెం ఉడుకుతూ ఉండాలి. దీన్ని కలుపుకుంటూ అలాగే ఆవాలు ఇవన్నీ వేసాం కదండి పౌడరు, వాటిని మనం ఒకసారి కలుపుకొని దీంట్లో ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాసున్నర కారం పడుతుందండి. మన ఇంట్లో వాడే కారమే అనమాట. పట్టించిన మిరపకాయలు. దీంట్లో త్రీ మ్యాంగో పౌడర్ వేయట్లేమన్నమాట. వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కారాన్ని యాడ్ చేసుకొని అలాగే దీంట్లోనే హాఫ్ గ్లాస్ వరకు సాల్ట్ అనేది పడుతుందనమాట. హాఫ్ గ్లాస్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని ఇది ఒకసారి కలుపుకోవాలి. దీంట్లోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా ఒకసారి మనం కలుపుకున్నాక మనం ఫ్రై చేసిన అల్లం పేస్ట్ ఉంది కదండి, ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మనము ఈ మామిడికాయ ముక్కల్లోకి యాడ్ చేసుకోవాలన్నమాట. మొత్తము ఇలా మొత్తం కలిపేసుకొని దీన్ని కూడా ఒకసారి కలుపుకోవాలి.
ఇలా మొత్తం పచ్చడికి కలిపేసుకొని పెట్టుకోవాలన్నమాట అండి. ఇలా కలుపుకున్నాక మనము ఒక జాడీలోకి కానీ లేదంటే ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకోవచ్చు అండి. అంతే ఫ్రెండ్స్, మామిడికాయ అల్లం పచ్చడి కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే subscribe to my channel. It's me Sri Sudha. Thank you for watching my channel.